నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. జల ప్రళయం గురించి మనం నిన్న కూడా మాట్లాడుకున్నాం, వరుసగా మాట్లాడుతూనే ఉన్నాం. నిన్న ఏదైతే ప్రిడిక్షన్స్ మనం చెప్పామో అవి ఇవాళ నిజం అవుతున్నట్టుగా కనిపిస్తుంది. అంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు, పరిస్థితులు చూస్తుంటే ఓవైపు అయోమయం, మరోవైపు భయం భయం. ఇప్పుడు జపాన్ అనుక్షణం వణికిపోతోంది, ఎప్పుడు ఏం జరిగిపోతుందో అంటూ కూడా ప్రతి క్షణం భయపడుతూ బిక్కు బిక్కుమంటోంది. ఇంకొన్ని గంటల్లో మాంగా ఆర్టిస్ట్ చెప్పినటువంటి జోస్యం నిజమైపోతుందేమోనని అనిపిస్తోంది. అంటే జపాన్ ప్రజలంతా ఇప్పుడు అదే టెన్షన్ పడుతున్నటువంటి పరిస్థితి. అంటే వాళ్ళంతా కూడా క్షణం యొక్క యుగంగా గడుపుతూ ఉన్నారు. ఆమె చెప్పిందే నిజమైతే భారీ సునామీతో జపాన్ తుడిచిపెట్టుకుపోతుందా అనే ప్రశ్న తలెత్తుతోంది. అంటే ఇప్పుడు అమెరికాలో భూకంపం సంభవించింది, మరోవైపు టెక్సాస్లో వరదలు ముంచెత్తాయి. ఇప్పుడు అమెరికా మునిగిపోతున్నట్టుగా కనిపిస్తోంది. మరి అమెరికాతో పాటుగా చాలా దేశాల్లో నమోదవుతున్నటువంటి భూకంపాలు పెను సంచలనంగా మారుతూ ఉన్నాయి. అమెరికాలో పాటుగా అర్జెంటీనా, పెరు, ఫిలిప్పైన్స్లో కూడా భారీ భూకంపాలు నమోదవుతున్నాయి. దీంతో యుగాంతం దిశగా అడుగులు పడుతున్నాయి అనే ప్రచారం జోరుగా సాగుతోంది. మరి వరుస భూకంపాల నేపథ్యంలో బాబా వంగా జోస్యంపై జోరుగా చర్చలు సాగుతూ ఉన్నాయి. పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. అమెరికాలో వరుసగా స్వల్ప భూకంపాలు నమోదవుతున్నటువంటి సందర్భాలు మనకు కనిపిస్తున్నాయి. టెక్సాస్ కానీ కాలిఫోర్నియాలో భూమి కదులుతోంది, భూ పొరల్లో మార్పులు సంభవిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రజల్లో తీవ్ర భయాందోళనలు నెలకొంటూ ఉన్నాయి. అర్జెంటీనా, పెరు, ఫిలిప్పీన్స్లో కూడా భారీ ఎత్తున భూకంపాలు నమోదవడం, తైవాన్లో కూడా భూమి కంపించడం, మరోవైపు జపాన్ను కూడా వరుస భూకంపాలు వణికిస్తున్నటువంటి సందర్భము ఉంది. సో ఇప్పుడు టోకారా దీవుల సమూహంలో కూడా గత రెండు వారాలుగా భూమి నిరంతరం కంపిస్తూనే ఉంది. అంటే జూన్ ఇరవై ఒకటి నుండి ఇప్పటి వరకు అక్కడ ఏకంగా తొమ్మిది వందల సార్లు భూ ప్రకంపనలు నమోదవడంతో తీవ్రమైనటువంటి ఆందోళన కలుగుతోంది. అంటే సగటున గంటకు మూడు సార్లకు పైగా భూమి కంపిస్తుండడంతో స్థానికులందరూ భయంతో వణికిపోతున్నటువంటి సందర్భాలు. బుధవారం కూడా ఇదే ప్రాంతంలో ఫైవ్ పాయింట్ ఫైవ్ తీవ్రతతో భారీ భూకంపం సంభవించింది. దీంతో అధికారులు వెంటనే సునామీ హెచ్చరికలు జారీ చేసినప్పటికీ కాసేపటికే వాటిని ఉపసంహరించుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ వరుస పరిణామాలతో అప్రమత్తమైనటువంటి యంత్రాంగం అంతా అత్యవసర పరిస్థితుల్లో ప్రజలను సురక్షిత ప్రాంతాలకు కూడా తరలించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. ఇక జపాన్ వాతావరణ సంస్థ కూడా ఈ వివరాలను ధృవీకరించినటువంటి సందర్భం. మరోవైపు జూన్ ఇరవై మూడు ఒక్కరోజే అత్యధికంగా నూట ఎనభై మూడు సార్లు ప్రకంపనలు కొంత నమోదయ్యాయని అధికారులు కూడా అధికారికంగా చెప్తున్నారు. నిరంతరం భూమి కదులుతున్నట్టే అనిపిస్తోందని, ఏం జరుగుతుందనే భయం కూడా ఉందని స్థానికులందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు టోకారా దీవుల్లో జనాభా తక్కువగా ఉండటం, ఒక్కటే ఊరటనిచ్చే అంశం ఏంటంటే ఇక్కడ మొత్తం పన్నెండు దీవులు ఉండగా ఏడింటిలో మాత్రమే సుమారు ఏడు వందల మంది ప్రజలు నివసిస్తూ ఉన్నారు. తాజాగా ఫైవ్ పాయింట్ ఫైవ్ భూకంపం రిక్టర్ స్కేల్ పైన నమోదైంది. దీంతో అధికారులు వెంటనే సునామీ హెచ్చరికలు కూడా జారీ చేసినటువంటి నేపథ్యం. సో ఇట్లా వరుస భూకంపాల నేపథ్యంలో యుగాంతం తప్పదనే ప్రచారం జోరుగా సాగుతోంది. మరి బాబా వంగా చెప్పినటువంటి జోస్యం నిజం అవుతోందన్న ప్రచారం కూడా సాగుతోంది. సో ఇప్పుడు ప్రపంచం మొత్తం దీనిపైనే ఆందోళన నెలకొంది. ఎప్పుడైతే అమెరికాలో ఓవైపు భూకంపాలు, వరుస వరదలు, ఇటువంటి జల ప్రమాదాలు వస్తాయంటూ కూడా హెచ్చరికలు జారీ చేసినటువంటి నేపథ్యంలో గతంలో బాబా వంగా ఏదైతే ప్రిడిక్షన్స్ అన్నీ కూడా పూర్తి స్థాయిలో నిజమయ్యాయో, ఇప్పుడు వంగా ప్రిడిక్షన్స్ ఆమె ఏదైతే బుక్లో చెప్పిందో, అంటే జపాన్కి సంబంధించినటువంటి ప్రిడిక్షన్స్ కూడా వినిపిస్తూ ఉన్నాయి. మరోవైపు గతంలో కరోనాకు సంబంధించి వ్యవహారం కూడా ఖచ్చితంగా జరుగుతుంది అంటూ కూడా చెప్పినటువంటి నేపథ్యం. నిన్న మనం మాట్లాడుతూ భార్గవ్ ఆయన కూడా ఆస్ట్రాలజర్, ఫేమస్ ఆస్ట్రాలజర్, ఆయన చెప్పినటువంటి వ్యవహారం కూడా ఇవాళ నిజమవుతున్నటువంటి పరిస్థితి. పెద్ద ఎత్తున జల ప్రళయాలు, భారీగా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం ఉండే అవకాశాలు ఉన్నట్టుగా వాళ్ళు పెద్ద ఎత్తున ఖగోళంలో జరుగుతున్నటువంటి పరిణామాలు, మరోవైపు గ్రహాలు యొక్క స్థితిగతులను అన్వే అధ్యయనం చేసి చెప్పినటువంటి వ్యవహారం మనకు కనిపిస్తుంది. అంటే ఇప్పుడు ఐదో తారీఖున ఇవాళ జపాన్ తీరంలో ఊహించినటువంటి స్థాయిలో పెను విపత్తు సంభవిస్తుందనేది చాలా మంది చెప్తున్నారు. ఒకటి రెండు రోజుల్లో అంటే ఐదు నుంచి ఏడు మధ్యన భారీ స్థాయిలో విపత్తు ఉండే అవకాశం ఉందన్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు మనకు చాలా మంది ఆస్ట్రాలజర్స్ కూడా కొన్ని ప్రిడిక్షన్స్ పంపించారు, కానీ వాళ్ళందరూ కూడా వాళ్ళ పేర్లు గోప్యంగా ఉంచమని చెప్తున్నారు. ఆ ప్రిడిక్షన్స్ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఎప్పుడైతే ఫిలిప్పీన్స్లో భారీ రోల్ క్లౌడ్ ఒకటి మనకు నమోదవటం, దాంతో కొంత బీజం పడినట్టుగా, అంటే భూమి పొరల్లో పూర్తి స్థాయిలో మార్పులు జరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. అంటే ఇప్పుడు జపాన్ ఫిలిప్పీన్స్ మధ్య సముద్ర గర్భంలో చీలిక ఏర్పడుతుందని, దాని ప్రభావంతో రెండు వేల పదకొండులో పెను విధ్వంసం సృష్టించినటువంటి సునామీ కన్నా ఎత్తైనటువంటి అలలు సముద్రంలో ఏర్పడతాయని జపాన్ చెందినటువంటి మంగా ఆర్టిస్ట్ న్యూ వంగా బాబాగా పేరొందినటువంటి ఈమె రాసుకున్నటువంటి రోటోట్స్కి రాసిన the future ఐసా పుస్తకంలో చెప్పినటువంటి జోస్యం ఇప్పుడు ఆ దేశాన్ని ప్రతి క్షణం భయపెడుతోంది. అంటే జపాన్ ప్రజలంతా ఇప్పుడు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బిక్కు బిక్కుమంటూ బతుకుతున్నటువంటి సందర్భాలే ఉన్నాయి. అంటే రెండు వేల పంతొమ్మిదిలో ప్రపంచాన్ని వణికించినటువంటి కరోనా సహా ఆ పుస్తకంలో ఆమె చెప్పినటువంటి చాలా విషయాలు నిజమవుతున్నటువంటి సందర్భాలు మనకు కనిపిస్తున్నాయి. ఇది కూడా ఆ దిశగానే జరుగుతుందేమోనని కూడా జపాన్ వాసులు ఇవాళ భయపడుతున్నారు. ఇప్పటికే టూరిజం కొంత కట్ అయిపోయింది. కొన్ని రోజులుగా సౌత్ జపాన్లో టోకారా దీవుల్లో తొమ్మిది వందల సార్లకు పైగా భూ ప్రకంపనలు నమోదవటం, వాటిని చూసి జనమంతా ఇప్పుడు ఉరిగిపోతున్నటువంటి సందర్భం. అంటే ఆ ప్రాంతం మొత్తం ఎప్పుడూ కదులుతున్నట్టుగానే అనిపిస్తోందని కంటి మీద రెప్ప కూడా వేయకుండా భయపడుతున్నటువంటి సందర్భాలు అక్కడ ఉన్నాయి. అంటే అక్కడ వాళ్ళు చెప్తున్నటువంటి దాని ప్రకారం వాళ్ళు ఏ స్థాయిలో వణికిపోతున్నారో కూడా అర్థమవుతోంది. సునామీ భయంతో సురక్షిత ప్రాంతానికి తరలిపోవాలని కూడా కొంత అక్కడ వాళ్ళందరూ కూడా చూస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. జూన్ ఇరవై ఒకటి నుంచి మొదలైనటువంటి ఈ భూ ప్రకంపనల తీవ్రత క్రమంగా పెరుగుతూ ఒక్కసారిగా ఐదు పాయింట్ ఐదు రిక్టర్ స్కేల్ పైన నమోదైంది. అంటే దీంతో జపాన్ ప్రభుత్వం, వాతావరణ సంస్థ కూడా అప్రమత్తమైనటువంటి సందర్భాలు ఉన్నాయి. అంటే ఇక్కడ ప్రధానంగా ఇప్పుడు ఓవైపు జపాన్ అట్లా ఉంటే మరోవైపు అండమాన్లో కూడా భూప్రకంపనలు వచ్చాయి. రిక్టర్ స్కేల్ పైన నాలుగు పాయింట్ తొమ్మిదిగా భూ భూకంప తీవ్రత నమోదవటం, ఇక నాలుగు రోజులుగా అండమాన్లో కూడా భూప్రకంపనలు వస్తున్నట్టుగా మనకు తెలుస్తోంది. మరిన్ని ప్రకంపనలు కూడా వచ్చే ప్రమాదం ఉందని అధికారులు కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. దీంతో సముద్ర గర్భంలో ఏదో జరుగుతోందనే అనుమానాలు బలపడుతూ ఉన్నాయి. అయితే న్యూ వంగా బాబా జోస్యాన్ని నమ్మలేమని, అలాంటి సునామీ వస్తుందనడానికి ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవని అయితే మాత్రం అధికారులు కొట్టిపారేస్తున్నప్పటికీ పన్నెండు దీవులైనటువంటి టోకారాలో ఏడు దీవుల్లో ఏడు వందల మందికి పైగా నివసిస్తున్నారు. నాలుగు ప్రధాన టెక్టానిక్ ప్లేట్ల మధ్య పసిఫిక్ రింగ్ ఆఫ్ ఫైర్గా పిలిచే ప్రాంతంలో ఉండే జపాన్కు భూ ప్రకంపనలు కొత్త కాదు. కానీ టోకారా దీవుల్లో మాత్రం వారికి కూడా ఇదంతా కూడా సాధారణమే అంటూ కూడా కొంతమంది చెప్తున్నారు. కానీ రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో అక్కడ మూడు వందల నలభై ఆరు ప్రకంపనలు నమోదయ్యాయి. కానీ ఈ జోస్యమే ఇప్పుడు వారిని భయపెడుతుంది. అంటే మరికొన్ని గంటల్లో ఈ గడిస్తే కానీ అక్కడ ఏం జరుగుతున్న దానిపై ఒక స్పష్టత లేనట్టుగా చెప్తారు. మరోవైపు మంగా ఆర్టిస్ట్ జోస్యం గురించి విస్తృతంగా ప్రచారం కావడంతో చైనా కానీ, సౌత్ కొరియా కానీ, తైవాన్ నుంచి జపాన్కు వచ్చే టూరిస్టుల సంఖ్య కూడా బాగా తగ్గిపోయింది. రెండు వేల ఇరవై ఏప్రిల్ ప్రపంచమంతా కూడా ఓ వైరస్ వ్యాపిస్తుందంటూ కూడా ఆమె గతంలో కోవిడ్ గురించి టచ్కి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనే జోస్యం చెప్పారు. అది నిజమైంది. అంతేకాదు, కరోనా కొంతకాలంతో పాటుగా మాయమై రెండు వేల ముప్పైలో మరింత ప్రాణాంతకంగా మారి మళ్ళీ వస్తుందంటూ కూడా ఆమె చెప్పారు. ఇప్పుడు ఆమె చెప్పినట్లే జపాన్లో కనుక ఇప్పుడు సునామీ వచ్చిందంటే ఇప్పుడున్నటువంటి భయం మరింత రెట్టింపు అయ్యే అవకాశాలు ఉన్నాయి. రెండు వేల ముప్పైని తలుచుకొని ప్రపంచం మొత్తం వణికిపోతున్నటువంటి సందర్భాలు మరి ఖచ్చితంగా కనిపించే అవకాశం ఉంటుంది. ఆమె చెప్పిన జోస్యం నిజమవుతుందా లేదా అనేది మాత్రం కొంత జరుగుతున్నటువంటి పరిణామాలు బట్టి మనకు అర్థమవుతుంది. తాజాగా చాలా మంది ప్రిడిక్ట్ చేస్తున్నారు. ఆ ప్రిడిక్షన్స్ అన్ని కూడా ఇప్పుడు నిజమవుతున్నటువంటి సందర్భాలు మనకు కనిపిస్తున్నాయి. అంటే ఏదైతే అమెరికాలో భూ ప్రకంపనలు, మరోవైపు అమెరికాలో జల వరదలు, అంటే వరదలు వస్తున్నటువంటి సందర్భంగా ఇప్పుడు చాలా మంది ఏదైతే భయపడుతున్నారో అది వాస్తవ రూపం దాల్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మరోవైపు ఫేమస్ ఆస్ట్రాలజర్స్ కూడా మనకు కొన్ని ప్రిడిక్షన్స్ కూడా షేర్ చేసుకున్నారు. వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం జూలై పదిహేనున తీవ్రమైనటువంటి గ్లోబల్ టెన్షన్స్, అట్లాగే చాలా వరకు మృతుల సంఖ్య కూడా ఉండే అవకాశం ఉంటుంది. మార్స్ కానీ కేతు కానీ ఈ రెండు కూడా దగ్గరికి రావటం, అంటే ఈ గ్రహాలు దగ్గరికి రావటం వల్ల జూలై ఇరవై మూడు తర్వాత ఆల్మోస్ట్ ఒకటే డిగ్రీలో ఒకటే కక్షలో రెండు రావటంతో Mars aspecting Rahu and Saturn, మరోవైపు జూపిటర్ కానీ చంద్రుడు కానీ ఆర్ద్ర నక్షత్రం which is Rahu నక్షత్ర. సో ఇప్పుడు sun will be in Saturn nakshatra Pushyami. So ఇప్పుడు వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తుందంటే major events will happen in July, అంటే చాలా వరకు తీవ్రమైనటువంటి ఒక సంఘటనలు ఈ నెలలో జరిగే అవకాశం ఉంటుంది. మరోవైపు మనం చేయగలిగింది ఏమీ లేదు, ఖచ్చితంగా దేవుణ్ణి ప్రార్థించడం తప్ప అనేది కొంతమంది ఆస్ట్రాలజర్స్ చెప్తూ ఉన్నారు. అంటే ఇక్కడ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తుంది అంటే భారీ స్థాయిలో భూకంపాలు, అట్లాగే ఇండియా పాకిస్తాన్ మధ్య కొంత ఉద్రిక్తత వాతావరణాలు మరొకసారి చెలరేగే అవకాశాలు లేకపోలేదు. మరోవైపు చాలామంది మృతులకు కూడా మృతుల సంఖ్య మరింత ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇటువంటి మేజర్ యాక్సిడెంట్ జరగడం వల్ల చాలా వరకు అర్త్ క్వేక్ లేదంటే కనుక సునామీ జరిగే వచ్చే ఛాన్సెస్ ఎక్కువ శాతం ఉంటాయి అని చాలామంది చెప్తున్నారు. ఇక అతి పెద్ద జల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. పొలిటికల్గా కూడా కొంత తీవ్రమైనటువంటి వీటి ప్రభావం పొలిటికల్ దాని మీద కూడా ఉండే అవకాశం ఉంటుంది అంటారు. మరోవైపు ఇది ఖచ్చితంగా ఐదో తారీఖుతో కొంత ప్రారంభమైనటువంటి ఈ జల విపత్తు పదో తారీఖు వరకు కూడా, అంటే పది నుంచి కూడా కొంత స్టార్ట్ అవుతుందని కూడా కొందరు ప్రిడిక్షన్స్ చెప్తున్నారు. కానీ ఒకసారి జపాన్ చుట్టూతా ఏం జరుగుతోంది అని ఒకసారి మనం చూస్తే, సో ప్రస్తుతం జపాన్ ఎక్కువ కొంత ప్రభావం ఉండే అవకాశాలు ఉన్నటువంటి నేపథ్యంలో ఒకసారి కనుక మనం చూస్తే Mongolia, China, South Korea, North Korea, Japan ఈ ప్రాంతం కొంత ప్రధానంగా అక్కడ ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉందనేది కొంత ప్రచారం జరుగుతుంది. అంటే వీళ్ళు ప్రిడిక్ట్ చేస్తున్నారు. సో ఇక్కడ ప్రధానంగా మనకి ఈస్ట్ చైనా సీ ఉంది, అట్లాగే జపాన్ ఈస్ట్ సీ ఉంది, సీ ఆఫ్ ఒట్సాక్ ఉంది, అట్లాగే బీరింగ్ సీ ఉంది, పసిఫిక్ ఓషన్ ఉంది. ఇట్లా చాలా వరకు కూడా బే ఆఫ్ బెంగాల్ ఇటువైపు థాయిలాండ్ పక్కన వస్తుంది, ఇండోనేషియా చుట్టూతా ఉంది, మలేషియా, అట్లాగే అంటే పూర్తి స్థాయిలో సముద్రం చుట్టూతా, అంటే ఇక్కడ కోరల్ సీ కూడా కనిపిస్తుంది ఆస్ట్రేలియా పక్కన. ఇట్లా ఎక్కువ వరకు సీస్ అంటే సెటో ఐలాండ్ సీ ఉంది, ఫిలిప్పీన్స్ సీ ఉంది, East China Sea, Sea of Okhotsk ఉంది, అట్లాగే సీ ఆఫ్ జపాన్. ఇన్ని సముద్ర గర్భాలన్నీ కూడా జపాన్ చుట్టూతా ఉన్నాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఒక్కసారి కనుక పసిఫిక్ ఓషన్ కానీ కొరియా స్ట్రైట్లో కానీ అట్లాగే కొంత అంటే యూనిక్ క్యారెక్టర్స్ ఉన్నటువంటి సీస్ ఏంటంటే లో టైడ్స్ వచ్చే అవకాశం ఉంటుంది, మెరైన్ లైఫ్లో కొంత కొంత ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది, ఎకో సిస్టమ్ అంతా కూడా కొంత మారే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తున్నారు. ఈసారి కనుక జపాన్ని కనుక సునామీ ముంచెత్తితే డైరెక్ట్గా ఎఫెక్ట్ అయ్యేది ఏంటంటే మనకు ప్రధానంగా చెప్తున్నటువంటి పరిస్థితి యుఎస్ ఒకటి ప్రధానంగా ఎఫెక్ట్ అవుతుంది అంటున్నారు. మరోవైపు యుఎస్లో స్టేట్స్ ఏంటంటే particularly states like California, Oregon and Washington might see significant wave activity and damage. అంటే ఈ ఈ ప్రాంతాలకి ప్రధానంగా కాలిఫోర్నియా, అట్లాగే ఒరిగాన్, వాషింగ్టన్, అట్లాగే ఈ మూడు యుఎస్లో ఈ మూడు, అట్లాగే Hawaii, Pacific island state Hawaii is vulnerable to tsunami waves and could experience severe damage. ఏది హవాలీ. అట్లాగే రష్యా, ఈ రష్యాలో కూడా eastern coastal regions might be affected by tsunami waves. రష్యాలో కొంత భాగం ఈ ఈ భాగం అనుకోండి నాకు తెలిసి. అట్లాగే నెక్స్ట్ ఫిలిప్పీన్స్, ఫిలిప్పీన్స్ కూడా ఇక్కడ ఉంది. ఆల్మోస్ట్ ఫిలిప్పీన్స్ మొత్తం దీవిలాగే ఉంటుంది ఆ ఫిలిప్పీన్స్. అట్లాగే next countries with potential economic and environment impacts ఏమేమి ఉంటాయంటే ప్రధానంగా సౌత్ కొరియాకు ఉంటుంది, అట్లాగే చైనా, కెనడా, అట్లాగే మెక్సికో అండ్ సౌత్ అమెరికా, అట్లాగే other countries may affected like New Zealand, Indonesia, Thailand. ఇవి కూడా ఇక్కడిక్కడే అన్నీ ఉంటాయి, చుట్టూతా ఇవే ఉన్నాయి మొత్తం సముద్రం చుట్టూతా ఉన్నటువంటివి. అట్లాగే Thailand, India, Sri Lanka and other Indian Ocean countries ఇవి కూడా కొంత ఎఫెక్ట్ అయ్యే అవకాశం, అంటే మొత్తం అంతా కూడా ఈ చుట్టూతానే జరిగే అవకాశాలు మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రిడిక్షన్స్లో భాగంగా కొంతమంది గర్భంగా అంటే కొంత వాళ్ళ రహస్యంగా చెప్తూ ఉన్నారు, కానీ ప్రిడిక్షన్స్ మాత్రం పూర్తి స్థాయిలో కొంత వంగా బాబా, న్యూ వంగా బాబా ఏదైతే చెప్పిందో ఆ దిశగానే కొంత కొంత జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తుంటే ఖచ్చితంగా జరగక మానదేమో అని అనిపిస్తోంది. మరోవైపు ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు ఏదైతే అమెరికాలో వరదలు ముంచెత్తడం, మరోవైపు భారీ స్థాయిలో భూకంపాలు రావడం జపాన్కి సంబంధించి, అట్లాగే అమెరికాలో కొన్ని భూకంపాలు రావడం, ఇవన్నీ చూస్తుంటే తాజాగా మనకు నిన్న భార్గవ ఆయన సిద్ధాంతి చెప్పడం, ఆయన ఆస్ట్రాలజర్ ఆయన చెప్పడం, ఇవన్నీ చూస్తూ ఉంటే వరుసగా ఏదో సంవాట్ జరగబోతోంది, భూమి పొరల్లో పూర్తి స్థాయిలో మార్పులు జరగబోతున్నాయి. మరోవైపు అంతరిక్షంలో కూడా గ్రహాలలో ఉన్నటువంటి వాటి కక్షలు, వాళ్ళ వాటి కదలికలతోటి భారీ స్థాయిలో మార్పులు జరగటం, మరోవైపు సముద్ర గర్భంలో కూడా పూర్తి స్థాయిలో పొరల్లో చేంజెస్ జరగటం వల్ల ఖచ్చితంగా సునామీ హెచ్చరికలు, సునామీ కానీ లేకుంటే జల విపత్తు, జల ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నట్టుగానే స్పష్టంగా తెలుస్తోంది. సో ఇటువంటి సందర్భాల్లో కొంత ఇప్పుడు జపాన్ వణికిపోతున్నటువంటి పరిస్థితి, అంటే ఐదు నుంచి ఏడు మధ్యలో జరగబోతోంది అనేది కొంత అయితే, కొంత కొంతమంది చెప్తున్నటువంటి ప్రిడిక్షన్స్ ఏంటంటే పదో తారీఖు తర్వాత కూడా ఇది కొంత మొదలయ్యే అవకాశం ఉంటుంది. ఇది ఇప్పుడిప్పుడు ఇంకా స్టార్ట్ ఇంకా బీజంగానే కనిపిస్తుంది, ఇంకా భవిష్యత్తులో దీని తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందనేది కూడా స్పష్టంగా అర్థమవుతుంది. సో ఖచ్చితంగా ఇప్పుడు న్యూ వంగ బాబా ప్రిడిక్షన్స్ అయితే మాత్రం ఖచ్చితంగా జరుగుతున్నట్టుగా అనిపిస్తుంది. మరి ఆ ప్రిడిక్షన్స్ బేస్ చేసుకొని కొంతమంది చాలామంది ఆస్ట్రాలజర్స్ అందరూ కూడా కొంత ఇటువంటివే జరిగే అవకాశాలు ఉన్నట్టుగానే ఖచ్చితంగా చెప్తున్నారు. మరి ఒకసారి ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తుంటే మీకేమనిపిస్తే మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.